అది ఎప్పటిదో కావడంతో ఎవ్వరూ వాడక కప్పలు అందులో స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుని జీవిస్తూ ఉన్నాయి. ఎప్పుడూ కప్పల బెకబెకలతో ఆ బావి ధ్వనిస్తూ ఉండేది. ఒకరోజు పిల్ల కప్పలు తల్లి కప్పని బయటికి వెళ్ళడానికి అనుమతి అడిగాయి.
ఎప్పుడూ ఈ బావిలోనే ఉంటున్నాము కదా మమ్మీ, బోర్ కొడుతుంది. ఈ ఒక్కరోజు బయట తిరిగి వస్తాం, ప్రపంచం ఎలా ఉంటుందో చూసొస్తాం.
తల్లి కప్ప వెంటనే,
బయటకు వెళ్తే తప్పిపోతారు, నాకు మిమ్మల్ని వెతకడం కష్టమవుతుంది
అంది. అయినా పిల్లకప్పలు పట్టు వదలకుండా చాలాసేపు బతిమాలాయి. చివరికి విసుగు చెందిన తల్లికప్ప కసురుకుంది.
నేను మా అమ్మ మాట విన్నాను, ఎప్పుడూ ఈ బావి దాటలేదు. మీరు కూడా నా మాట వినండి
అని వెళ్ళిపోయింది. పిల్లకప్పలు చాలా మొండివి.
అనుమతి అడిగితే ఇలాగే ఉంటుంది, అమ్మ ఊరికే విసుక్కుంటుంది. అసలు అమ్మకే తెలియకుండా ఈ బావి దాటేయాలి
అని గట్టిగా నిర్ణయించుకున్నాయి. అలా వాళ్ళు తల్లి కప్ప నిద్రిస్తున్న సమయం చూసి నెమ్మదిగా బావి అంచులకు చేరుకొని గబుక్కున బయటకు దూకేశాయి. ఎప్పుడు బావి దాటి బయటికి రాని పిల్లకప్పలు బయట ప్రపంచాన్ని చూసి ఆశ్చర్యపోయాయి. ఎదురుగా కనిపించిన ఏనుగును చూసి మొదట జడుసుకొని తర్వాత కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయాయి.
అమ్మో, ఇదేంటి ఇంత పెద్దగా ఉంది? చూడ్డానికి మన రెండు కళ్ళు చాలడం లేదు. అది ఉండటానికి మన బావి కూడా సరిపోదు. దీని పేరేంటో?
అలా రెండు కప్పలు చర్చించుకొని ఆ విషయం వాళ్ళ అమ్మతో చెప్పాలని వేగంగా తిరిగి బావిలోకి గెంతాయి. కంగారుగా ఈదుకుంటూ అమ్మ దగ్గరకు వచ్చి చూసింది చెప్పాయి. మొదట అవి తనకు చెప్పకుండా బయటికి వెళ్ళినందుకు కోపం తెచ్చుకున్నా తర్వాత తల్లి కప్ప కూడా ఏనాడు ఎవరినీ చూడలేదుగా, అందుకే ఆతృతగా
ఎంతలా ఉంది?
పొట్ట ఉబ్బించింది.
ఇంత ఉందా?
అంది. అని అడ్డంగా తల ఊపింది ఓ పిల్లకప్ప.
ఇంత?
అని ఇంకా పొట్ట ఉబ్బించింది తల్లికప్ప. అని అంటూ అడ్డంగా తల ఊపించింది మరో పిల్లకప్ప.
పోనీ ఇంత? ఇదిగో చూడు, ఇంత
అంటూ పొట్ట ఉబ్బించి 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 పొట్ట పేలి క్రింద పడిపోయింది తల్లికప్ప. అందుకే అంటారు, అజ్ఞానం మూర్ఖత్వం కష్టాల్ని కొని తీసుకొస్తాయని.